అమ్మ, మనం చూస్తూ ఉంటాం పెద్ద పెద్ద మండపాల్లో చాలా పెద్ద విగ్రహాలు పెడుతూ ఉంటారు. ఇలాంటి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. Telugu Capital Bhakthi TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మండపాల్లో వినాయకుడు నేను చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాను గత నెల రోజుల నుంచి. అసలు ఈ మండపాల్లో వినాయకులు పెట్టే సాంప్రదాయం మనకి బాలగంగాధర తిలక్ గారు అందించారు. నవరాత్రులు అనేవి అందరూ అప్పటి వరకు ఇళ్లల్లో పెట్టుకునేవారు. సామూహికంగా ఈ గణపతి పూజ చేసుకోవాలి అని అందరూని సంఘటితపరిచి మన హిందువుల్లోని ఐకమత్యత ఏంటో తెలియజేయడానికి బాలగంగాధర తిలక్ గారు అప్పుడు అవసరం ఉంది. ఎందుకంటే హిందువులు ఇంతమంది సంఘటితమై ఉన్నారు, ఇంత యూనిటీ ఉంది మాలో అని చెప్పడానికి చూపించాల్సిన అవసరం ఉంది ఆ సమయాల్లో. అందుకని మండపాల్లో ఈ గణపతి నవరాత్రులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక రాను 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 అది వెర్రిపోకడలకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే చూడండి, ఖచ్చితంగా మండపాలు ఏర్పాటు చేయాలి. గణపతి మండపాలు అనేవి ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. మన ధర్మము, మన ఐకమత్యతని చాటాలి. కాకపోతే కాలనీకి ఒక వినాయకుడు లేదా రెండు అంతే. ఆ దూరం నుంచి ఈ దూరం రాలేకపోతే రెండు వినాయకుళ్ళు అంతే తప్ప గల్లీకో వినాయకుడు. ఈ గల్లీ వినాయకుళ్ళు వెళ్ళిపోయి పెద్దవాళ్ళకో వినాయకుడు, పిల్లలకో వినాయకుడు. అసలు ఎటు పోతున్నాం మనం అనేది ఒక్కసారి ఎవరికి వారు ఆలోచించుకోవాలి. ఎందుకంటే మన ఐకమత్యతను ఎలా చాటగలం మనం? ఇలాంటివి చూడండి, ఒక గల్లీలో ఆ చివరో గణపతి ఉంటాడు, మధ్యలో గణపతి ఉంటాడు, ఈ చివరో గణపతి ఉంటాడు. ఏమంటే ఈ 10 ఇళ్ళ వాళ్ళు ఇక్కడ గణపతి, ఆ 4 ఇళ్ళ వాళ్ళు అక్కడ గణపతి. అంటే ఈ మండపాల్లో చేసేది ఖచ్చితంగా అందరూ కలిసి చేసుకోవడానికే కదా మనం మండపం ఏర్పాటు చేసింది. అందుకని సాధ్యమైనంత వరకు కాలనీలో 2 గణపతులు కనీసం ఒకటైతే చాలా మంచిది. ఎందుకంటే ఆ కాలనీ వాళ్ళందరూ అక్కడ గ్యాదర్ అవడము, చక్కగా భజన పారాయణ చేయడము చాలా బాగుంటుంది. ఎంత ఐకమత్యతలో ఉన్న ఆనందం అర్థమవుతుంది అందరికీ. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్కి కూడా మనం చెప్పిన వాళ్ళం అవుతాం. ఇక దీని తర్వాత మండపాల్లో చేస్తున్నటువంటి పనుల్లో రెండవది మైక్ సిస్టమ్. మైక్ సిస్టమ్ పెట్టుకోండి. పొద్దున్నే చక్కగా ఏ విష్ణు సహస్రనామం, గణపతి భజనలో ఇట్లా ఏదో ఒకటి మీకు తోచినవి పెట్టుకోండి. కాకపోతే సినిమా పాటలు ఏంటండి, సినిమా పాటలు ఏంటి? ఇక అంతకన్నా దౌర్భాగ్యం ఏం లేదు. అక్కడ మీరు లోకనాయకుడు గణపతి అంటే ఎవరు? మన విఘ్నాలన్నిటినీ పోగొట్టేటటువంటి దేవుడు. అలాంటి దేవుణ్ణి అక్కడ కూర్చోపెట్టి ఎలాంటి పాటలు వినిపిస్తున్నావు ఆయనకి? మీకేంటంటే అక్కడ ఉన్నది ఒక మట్టి విగ్రహము లేదా ఇంత పెద్ద విగ్రహం అనే భావనే తప్ప అక్కడ వినాయకుడు ఉన్నాడు అని చెప్పి ఎరుకలోకి వస్తే ఇలాంటి తప్పులు చేయం మనం. అక్కడ సాక్షాత్ భగవంతుడు కూర్చుని ఉన్నాడు. అందుకని ఇలాంటి తప్పులు చేయకుండా ఉండడానికి ప్రయత్నం కాదు, చేయకుండానే ఉండండి.
ఇక మూడో అంశం, కమ్యూనిటీల్లో, పెద్ద పెద్ద కమ్యూనిటీల్లో ఈ మండపాలు ఏర్పాటు చేసినప్పుడు, ఇట్లా నాలుగు కూడల మధ్యలో మండపాలు ఏర్పాటు చేసినప్పుడు రాత్రి పూజ చేసుకుంటారు 9 రోజులు, సంతోషం, చాలా బాగుంటుంది. కాలనీలో అందరూ గ్యాదర్ అవుతారు, నైవేద్యాలు తెచ్చుకుంటారు, అన్నీ అయిపోతాయి. ప్రసాదం అయిపోగానే సినిమా పాటలు పెట్టి పిల్లల చేత సినిమా పాటలు డాన్సులు చేయిస్తారు. అంటే వినాయక చవితి ఇది మన సంస్కృతి ఇది అని. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు. ఎందుకు అసలు మన ధర్మం పట్ల అవగాహన ఉండట్లేదు, లేకపోతే బాధ్యత ఉండట్లేదో? ధర్మం అంటే దేశం గురించి కొంతైనా బాధ్యత ఉండాలి కదా అసలు. అంటే ఈ పౌరులు రేపు ఏం తీసుకెళ్తారు? వినాయక చవితి అంటే ఏదో ఆ పూజ మమ అనిపించుకోవడం, 2 ప్రసాదాలు తినడం, పిచ్చిగంతులు వేయడం అనే పోకడని మనం ఏం చేస్తున్నాము, వచ్చే తరాల వాళ్ళకి అందిస్తున్నాము. అంటే సినిమా పాటలు పెట్టుకుని డాన్స్ చేస్తేనే వినాయక చవితి. ఇవన్నీ లేకపోతే అక్కడ తంబోలా ఆడతారు, లేకపోతే ఏదో బిజినెస్ గేమ్ ఆడతారు. ఏంటి ఇదంతా? అదేమన్నా అమ్యూజ్మెంట్ పార్కా వినాయక మండపాలంటే? ఆలోచించండి. ఎన్ని రోజులు ఇలాగే ఉంటాం, మారవా మనం? ఎవడో ఒకడు వచ్చి మనల్ని ప్రశ్నించేదాకా మనం మారం, ప్రశ్నించినా మారం. ఎట్లాంటి వ్యవస్థ, మన ధర్మం ఎంత గొప్పది అది చాటి చెప్పడానికి. ఎందుకంటే మన భారతదేశము అన్ని దేశాలకి గురువు వంటిది. ఎందుకంటే మన ధర్మాన్ని చాలామంది ఆచరిస్తారు. చూడండి ఎంతమంది ఫారినర్సు హరే రామ్ హరే కృష్ణ కానీ, అమ్మవారి ఉపాసనలో కానీ, చీర కట్టులో కానీ అసలు ఎంత గురుస్థానంలో ఉంది.
అవును.
ఇలాంటి గురుస్థానంలో ఉన్నటువంటి మన దేశాన్ని మన పిల్లలకే మన ధర్మాన్ని మనం సరిగ్గా బోధించుకోలేనటువంటి పరిస్థితిలో, దుస్థితిలో ఉంటున్నాము. అందుకని కొన్ని కొన్ని మానేయండి, కూర్చోబెట్టండి, ఒక భజన చేయించండి, ఓ శ్లోకం చక్కగా భగవద్గీత శ్లోకాలు చెప్పించండి, ఎవరికొచ్చో వాళ్ళ చేతి చెప్పించండి. లేదు కుదరదు, చక్కగా ఓ మంచి ప్రవచనకర్తలు తీసుకొచ్చి ఓ 2 రోజులు ప్రవచనం ఏర్పాటు చేయండి. ఇలాంటప్పుడు కూడా మంచి మాటలు వినరా, ఉత్తప్పుడు ఎలాగా వద్దు. ఇవి ఎంత ఆస్పీషియస్ డేస్ కదమ్మా ఇవన్నీ. ఆ 9 రోజులు అంటే ఆ 9 సంఖ్యకి ఎంత ప్రాముఖ్యత ఉంది, మనం ఏం చేస్తున్నాము, ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకొని ఇంకొక విషయం మీద చెప్పాలి. మండపాల్లో పౌరాణిక గణపతి అంటే పురాణాల్లో ఎలా ఉన్నాడో అలాంటి గణపతిని పెడుతున్న వాళ్ళకి మాత్రమే డొనేషన్స్ ఇవ్వండి. దీనికి నా మద్దతు పూర్తిగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే సినిమా గణపతులు ఏంటి, క్రికెట్ గణపతులు ఏంటి, సిక్స్ ప్యాక్ గణపతులు ఏంటి, ఆ గణపతి ఈ గణపతి ఎటు అసలు ఆ గణపతి రూపానికి చాలా అర్థం ఉంది. ఆయన చెవులు ఎందుకు పెద్దగా ఉన్నాయి, కళ్ళు ఎందుకు సూక్ష్మంగా ఉన్నాయి, ఆయన తొండం ఏంటి, ఆయన యొక్క విగ్రహం యొక్క విశేషాలు ఏంటి, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పుడు మనకి తోచిన విధంగా ఎలా పెట్టుకుని వెళ్ళిపోతాం? అందుకని మన ధర్మంలో లేనివి మనం చేయొద్దు, మీరు ప్రోత్సహించద్దు. ఖచ్చితంగా ధర్మాన్ని పాటిస్తూనే ప్రతి పండగ ఆర్భాటం లేకుండా చేసుకుంటాము అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోండి. గణపతి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. శ్రీమాత్రే నమః. స్వస్తి.